Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ స్వామివారి పిలుపు కోసం అయితే మేము చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. ఫైనల్‌గా ఈరోజు రానే వచ్చేసింది. సో, మేమైతే 4 ఫ్యామిలీస్ ప్లాన్ చేసుకున్నాము. మేమైతే ట్రైన్‌లో వెళ్తున్నాం అనమాట. కానీ లాస్ట్ మినిట్‌లో మా తమ్ముడు వాళ్ళ లీవ్ అయితే క్యాన్సిల్ అయిందనమాట. సో, వాళ్ళ ఫ్యామిలీ అయితే డ్రాప్ అయిపోయారు. మేమైతే 3 ఫ్యామిలీస్ స్టార్ట్ అయిపోయాము. నేను ఇంటి దగ్గరే డిన్నర్ కోసము వెజిటబుల్ రైస్ అయితే చేసుకొనొచ్చాను. అండ్ అలాగే ట్రైన్‌లో పిల్లలకి టైమ్ పాస్ కోసం ఇలా మ్యాగజైన్ బుక్స్ అవన్నీ కొన్నామనమాట. వర్డ్ పజిల్స్ అట్లాంటివి. మా చిన్నోడు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. నైట్ నిద్రపోయి మార్నింగ్ లేసేసరికి మన డెస్టినేషన్‌కి అయితే రీచ్ అయిపోయాము. ట్రైన్ దిగేసి తర్వాత బయటికొచ్చి ఆటో మాట్లాడుకున్నాం అనమాట. మేమైతే కింద డార్మెంటరీస్ బుక్ చేసుకున్నాము. సో, ఇక్కడ నుంచి ఆటో 1.5 కిలోమీటర్‌కి 300 రూపీస్ తీసుకున్నారు. చాలా కాస్ట్ అనిపించింది నాకైతే. డిమాండ్ అట్లా ఉంది, ఏం చేస్తాం చెప్పండి. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి మెట్ల దగ్గరికైతే వచ్చేసామనమాట. మేమైతే అలిపిరి మార్గం ఎంచుకున్నాము. కొంచెం రెస్ట్ తీసుకోవడానికి అంత టఫ్‌గా ఉండదని విన్నాను. సో, అలిపిరి మార్గం ఎంచుకున్నాము. మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇక్కడికైతే వచ్చేసామనమాట. మేము ఇద్దరు పిల్లలతో అయితే ఎక్కబోతున్నాము. ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకొని మనము అలిపిరి మెట్ల మార్గం అయితే స్టార్ట్ చేయాలి ఎక్కడం అనేది. కొంచెం నైట్ అంతా వర్షం పడిందనమాట. కొంచెం నేలంతా తడిగా ఉంది. కొంచెం లెక్క వరకు పైన షెడ్స్ వచ్చే వరకు పిల్లల్ని అయితే ఎత్తుకొని నడిచాము. స్కానింగ్ అంతా అయిపోయి కొన్ని మెట్లు ఎక్కగానే మనకి ఇలాగా తలియారుగుండు ప్లేస్ అయితే తగులుతదనమాట. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవచ్చు. ఈ తలియారుగుండు దగ్గర మోకాళ్ళని ఇలా ఆంచి మనము ఇట్లా పెట్టుకుంటే గనక మనకి మోకాళ్ళ నొప్పులు ఏమైనా ఉంటే తగ్గుతాయి అని చెప్పి నమ్మకం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ మోకాళ్ళతోటి ఈ రాయిపై అనడం వల్ల రాయి మీద అచ్చలైతే ఏర్పడినాయి, చూస్తున్నారు కదా. సో, ఇట్లాగా మళ్ళీ మనమైతే మెట్లు స్టార్ట్ అయిపోయాము. నాకైతే చాలా కష్టం అనిపించింది మెట్లు ఎక్కడము. ఒక I think ఒక 500 ఎక్కేసరికి నా పని అయిపోయింది అనిపించింది. హార్ట్ బీట్ అయితే చాలా ఫాస్ట్‌గా కొట్టేసుకుంటుందనమాట. నాకు జనరల్‌గా హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంటుంది. ఇప్పుడైతే మరీ దారుణం అనిపించింది. అసలు నేను ఎక్కగలనో లేదో అని భయమేసేసింది. ఏడుపు కూడా వచ్చేసింది స్టార్టింగ్‌లో. కొంచెం సెటిల్ అయిపోయి, కొంచెం సేపు ఆగాక హార్ట్ సెటిల్ అయ్యాక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంక ఇట్లా ఆగుతూ ఎక్కుతూ, ఆగుతూ ఎక్కుతూ అయితే వచ్చానమాట. దారిలో అయితే చాలా షాప్స్ ఉన్నాయి. ఈ షాప్స్‌లో డ్రింక్స్ అవి అవైలబుల్‌గా ఉంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువుంటాయి జనరల్‌గా బయట షాప్స్‌కి వీటికి. ఎందుకంటే వీళ్ళు కూడా మెట్లు ఎక్కి తెచ్చుకోవాలి కదా! సో, కాస్ట్ అనమాట. మేమైతే గాలిగోపురం రీచ్ అయ్యాము. గాలిగోపురం రీచ్ అయ్యాక ఈ ఉడత చూడండి తనని ఎంత భయపెట్టిందో. మేమైతే ఫస్ట్ టైమ్ చూస్తున్నాము. తను కూడా ఫస్ట్ టైమ్ చూసినట్టున్నాడు. అందుకే దాన్ని చూసి దడుచుకున్నాడు. ఇది కోతికి దొరకకుండా ఇలా ఆడుతూ ఉంటే భలే అందంగా ఉంది. చాలా సేపు ఎంటర్‌టైన్ చేసింది అలాగే. ఇక్కడ షాప్‌కొచ్చేసిన తర్వాత మళ్ళీ టీ, టిఫిన్స్ అండ్ అలాగే ఇట్లా ఎనర్జీ డ్రింక్స్ తీసుకొని అయితే తాగుతున్నామనమాట. మేమైతే వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు. ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారు, ఏమి అలో ఉండదు తీసుకెళ్ళకండి. ఏమన్నా ఒక బ్యాగ్‌లో జస్ట్ బట్టలు ఏమన్నా మన పేరుంటే తీసుకెళ్ళండి అంతేగాని బిస్కెట్స్ గాని ఏం తీసుకెళ్ళొద్దు, తీసేస్తారని చెప్పారనమాట. మేమైతే ఏం కొనుక్కొచ్చుకోలేదు. తీసుకొని రాలేదు. తీసుకొచ్చుకున్నవి కూడా రూమ్‌లోనే పెట్టేసొచ్చాము. మేము వాటర్ బాటిల్ కూడా కొనుక్కునే తాగాము. ఇదైతే 50 రూపీస్, 60 రూపీస్ చార్జ్ చేశారు. దాన్ని మళ్ళీ రిటర్న్ ఇస్తే 20 రూపీస్ ఇచ్చారనమాట. మనకు మెట్లు ఎక్కేటప్పుడు ఇలా జంతువులైతే కనిపిస్తుంటాయి. జింకలు, లేడి జాతికి సంబంధించిన యానిమల్స్. అవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మన ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శనం చేసేసుకొని మా చిన్నోడు నిద్రకొచ్చేసాడు ఇంకా. సో, వీడిని ఇలా వీపుకేసుకొని నడిచేస్తున్నాను అనమాట. చాలా సేపు ఒక 2 కిలోమీటర్స్ అయితే నడిచాము. వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. మనకెళ్ళే దారిలో ఇలా ఊరు గ్రామ దేవత కూడా కనిపిస్తుంది. గ్రామ దేవతను కూడా దర్శనం చేసుకొని మళ్ళీ మన ప్రయాణం కొనసాగించడమే. అలా అలా మోకాళ్ళ మెట్ల పర్వతం వరకు రీచ్ అయ్యాము. ఆ తర్వాత మా చిన్నోడు లేసి వాడంతట వాడే నడుస్తున్నాడు. ఆల్మోస్ట్ మెట్లన్నీ మా చిన్నోడే నడిచాడండి. ఇంకా నడవలేక అలా పాక్కుంటూ అయితే ఎక్కేసుకుంటూ ఫైనల్‌గా అయితే 3550 steps మనం రీచ్ అయిపోయాము. ఇక్కడికి రాగానే అసలు చాలా గ్రేట్ అనిపించింది. ఫస్ట్ అయితే అసలు భయమేసింది కదా! సో, ఇప్పటి నుంచి ఎక్కడికెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you. Bye bye.